గోకవరం మండలం కొత్తపల్లి గ్రామంలో దొంగలు హల్చల్. సోమవారం అర్ధరాత్రి 12 గంటల సమయంలో పెద్దగా ప్రేలుడు శబ్దం రావడంతో బయటకు వచ్చిన ఇంటి యజమాని శ్రీను, ఇద్దరు ఆగంతకులు కనిపించడంతో వెంబడించిన శ్రీను మరో గ్రామ చీకట్లో నక్కిన ఆగంతకులు, పోలీసులకు ఫోన్ చేసిన గ్రామస్తులు, ఇద్దరు ఆగంతకులను పట్టుకున్న పోలీసులు, ఒక బైక్ స్వాధీనం. మంగళవారం ఉదయం సంఘటన ప్రాంతంలో కనిపించిన నాటు తుపాకీ స్వాధీనం చేసుకున్న పోలీసులు. గ్రామంలో 2 నెలలుగా తరచుగా జరుగుతున్న దొంగతనాలతో భయభ్రాంతులకు గురవుతున్నామంటూ గ్రామస్తుల ఆందోళన. పోలీసులు తగిన బందోబస్తు ఏర్పాటు చేసి గ్రామస్తులకు రక్షణ కల్పించాలని కోరుతున్న గ్రామస్తులు.
కొత్తపల్లి అండి. రాత్రి మా గ్రామంలో 1 గంట ఆ ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులు మాకు దొరికారు. ఇద్దరు ముగ్గురు అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇద్దరు వ్యక్తులు బండి వేసుకుని ఒక బారు తుపాకీతోటి ఇక్కడ సంచరిస్తుంటే కుక్కలు అరిస్తే మేము మా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో, ఈ గ్రామంలో చుట్టుపక్కల గృహాల్లో లేసారు. లేసి వాళ్ళిద్దరినే పట్టుకోవడం జరిగింది. పట్టుకొని స్థానిక పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేసి వాళ్ళిద్దరిని అప్పచెప్పడం జరిగింది. తుపాకీ అయితే రాత్రి కనిపించలేదు. రాత్రి ఈ మా వాళ్ళు లేచేటప్పటికి ఒక పేల్పు కూడా పేల్చారట తుపాకీతోటి. తుపాకీ ఉదయం పొద్దుట ఈ తుప్పల్లో దొరికింది. బండి ఏమో రాత్రి పోలీసు వాళ్ళు ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఉదయం మళ్ళీ స్థానిక పోలీసు వారు వచ్చి తుపాకీని బండిని హ్యాండ్ ఓవర్ చేసి తీసుకెళ్లారు. ఈ మధ్యకాలంలో ఈ ఇంచుమించు ఈ 2 నెలల కాలంలో మా గ్రామంలో చాలా దొంగతనాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయండి. ఒక పశువులే కాదు, మేకలే కాదు, కోళ్ళే కాదు, ఇళ్లలోనే కాదు, తాళాలు బద్దలు కొట్టడం, ప్రయత్నించడం, రకరకాల దొంగతనాలు జరుగుతున్నాయి. దీని మీద మేము ఈరోజు ఇక్కడ ఈ గ్రామంలో వాళ్ళందరూ కూడా సంఘటితంగా అందరం కూడా పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయడం, వాళ్ళని అప్పచెప్పడం జరిగింది. దీని మీద పోలీసు అధికారులు గట్టిగా చర్యలు తీసుకుని మా గ్రామంలో ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా వాళ్ళిద్దరి మీద గట్టిగా చర్యలు తీసుకుని వాళ్ళని రిమాండ్ చేసి మా గ్రామంలో చేసిన దొంగతనాలు ఈ మధ్యన బళ్ళు పోయినాయి, బైకులు పోయినాయి, మేకలు పోయినాయి, కోళ్ళు పోయినాయి, ఇవన్నీ కొద్దిగా రికవరీ చేసి మా గ్రామస్తులకు న్యాయం చేసి మా గ్రామానికి సరైన రక్షణ కల్పిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఆ టైంకి పెద్ద శబ్దం వినిపించిందండి. నేను తలుపు తీసుకొని బయటకు వచ్చేసరికి ఇద్దరు కుర్రాళ్ళు కనిపించారు ఇక్కడ. ఆ గేట్ ఏమో లాక్ చేస్తుంది. వెనక్కి వెళ్ళి లాక్ తీసుకొని మళ్ళీ బయటకు వచ్చేసరికి వాళ్ళు పారిపోయారు. నేను వెనకాల వెంబడించానండి. మన వాళ్ళు కూడా మెలకువగా ఉన్నారు. వీళ్ళు కూడా ఆపేసరికి బండి వదిలేసి ఇద్దరు పారిపోయారండి. వెంటనే మేము 112కి ఫోన్ చేసామండి. ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారండి ఒక అరగంటలో. కానిస్టేబుల్ వచ్చి వెతికేసరికి ఆడు పక్కనే ఉన్నాడండి ఒక అతను బండి పట్టుకెళ్ళిపోవడానికి. అతన్ని తనివారండి కానిస్టేబుల్, కానీ దొరకలేదండి, పారిపోయి తప్పించుకున్నాడు. బండి వాళ్ళకి హ్యాండ్ఓవర్ చేస్తామండి. తర్వాత బండి కోసం వచ్చారట, దొరికారటండి. నేను లేనండి అప్పుడు, ఇంటికి వచ్చేసాను.
కొత్తపల్లి గోకవరం మండలం. రాత్రి 12:15 12, 12:15 టైంకి పెద్ద శబ్దం వినిపించిందండి. ఇక్కడ పెద్ద శబ్దం వినిపించేటప్పటికి బయటకు వచ్చి చూసాను. చూస్తే ఇక్కడ ఏం శబ్దం కనిపించలేదు, ఏం మనుషులు ఎవరు కనిపించలేదు. సరే అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళిపోయేటప్పటికి మా బ్రదరు నిద్ర పట్టక బయట కూర్చున్నాడు. కూర్చునేటప్పటికి తను చూస్తుండగా ఇద్దరు మనుషులు, కుర్రోళ్ళే, పెద్ద వయసు కాదు చిన్న వయసులే, బండి వేసుకొని పక్కన మా గోడ పక్కనే పార్క్ చేశారు. పార్క్ చేసి ముందుకు వెళ్ళిపోయారండి. ముందుకు వెళ్ళిపోయిన తర్వాత కాసేపు ఉన్నాక ఇంకొక మనిషి వచ్చాడు. ఇంకొక మనిషి వచ్చి చూసేటప్పటికి అతను కూడా కనిపించలేదు. అతను వెంబడించుతూ ముందుకు వెళ్ళారండి. వెళ్ళేటప్పటికి ఎవరో కనిపించలేదు. కనిపించకపోయేటప్పటికి శ్రీనివాస్ అని వచ్చాడండి. వస్తే మేము ముగ్గురం కలిపి అక్కడ అంతా వెతికామండి. ఎవరు కనిపించకపోయేటప్పటికి మా బ్రదర్ ఏం చేశాడు, 112కి కాల్ సెంటర్ ఫోన్ చేశాడు. చేసిన ఒక వితిన్ 5 మినిట్స్లో పోలీసు వాళ్ళు వచ్చారు. ఇద్దరు పోలీసు వాళ్ళు వచ్చి ఆ తుప్పలు వెతికితే ఎవరు కనిపించలేదు. ఒక దొంగ మట్టుకి గోడ దూకి పారిపోవడం మట్టి గమనించామండి. మేము గమనించాం, తను గమనించండి. ఒక కానిస్టేబుల్ కూడా పరిగెట్టాడు కానీ దొరకలేదు. దొరకకపోయేటప్పటికి బండి దొరికేటప్పటికి బండి తీసుకొచ్చి మా దొడ్లో పెట్టేసేయండి. దొడ్లో పెట్టేసి గేటు కూడా తాళం వేసేసి వెళ్ళిపోయామండి. కానిస్టేబుల్ కూడా ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు, స్టేషన్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన ఒక అరగంట వరకు ఎవరూ రాలేదండి. కాసేపు ఉన్నాక మేము కూడా ఇంటికి పడుకుంటూ పోదామని టైంకి కుక్కలు మురిగేటప్పటికి మహా దొంగలు బయటకు వస్తున్నారని చెప్పి మళ్ళీ మేము లైట్లు వేసి చూసామండి. చూసిన 10 నిమిషాలకి ఇద్దరు దొంగలు కూడా మా ఇంటి పక్క చూసి అక్కడి నుంచి ఇటు అటు ఇటు 4 సార్లు తిరిగారండి. తిరిగేటప్పటికి మళ్ళీ మేము కానిస్టేబుల్ ఫోన్ చేసామండి. చేసిన తర్వాత వచ్చారండి. వచ్చిన తర్వాత మమ్మల్ని ఫోను ఆన్లో పెట్టుకొని వాళ్ళు దొంగలతో మాట్లాడుతూ మాటల్లో పెట్టండి అని అన్నారు. మాటలు మాట్లాడుతూ పెట్టుకుని నీది ఏ ఊరురా బాబు ఏంటని అడిగితే కొండమొదలు అన్నారు. ఏం పేరు అంటే పాత్ర సీన్ అని ఒక్కొక్క పేరు చెప్పారండి. ఇంకోటి పేరు ఏదో చెప్పాడు, గుర్తులేదు. ఇద్దరు మాటలు పెట్టి చేసేటప్పటికి వాళ్ళిద్దరు కానిస్టేబుల్ వచ్చారు, పట్టుకున్నారు.
మాది గోకవరం మండలం కొత్తపల్లి. నేను కొత్తపల్లి ఎంపీటీసీని. రాత్రి జరిగిన సంఘటనని ఉదయాన్నే మా చుట్టుపక్కల ఈ సంఘటన చూసిన వాళ్ళందరూ కూడా ఎంపీటీసీ గారు రాత్రి ఈ విధంగా సంఘటన జరిగిందని చెప్పగానే ఉదయాన్నే సంఘటనా స్థలానికి వస్తే ఇక్కడ జరిగిన సంఘటన అంతా విన్నిన తర్వాత పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఆ చుట్టుపక్కల ఏమున్నది అని మేము సెర్చ్ చేయగా అక్కడ నాటు తుపాకీ ఒకటి ఈ పక్కనే మాకు గమనించడం జరిగింది. వెంటనే పోలీసు వాళ్ళకి ఈ వార్తని అందించగానే వాళ్ళు వచ్చి వెంటనే తుపాకీని స్వాధీనం చేసుకొని బైక్ని తుపాకీని స్వాధీనం చేసుకున్నారు. ఇటువంటి దొంగతనాలు అనే సంఘటన మా కొత్తపల్లిలోని 2 నెలల నుంచి స్వేచ్ఛగా జరుగుతున్నాయి. అందుచేత ప్రజలు చాలా భయభ్రాంతులకి గురవుతున్నారు. రాత్రుళ్ళు ఇంటి నుంచి బయటికి రానాకే చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో మగాళ్ళకే ఈ విధంగా ఇబ్బందికర పరిస్థితి ఉంటే కనుక ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి అని మీ మీడియా ద్వారా పోలీసు వారికి విన్నవించుకుంటూ ఇటువంటి సంఘటనలు మా కొత్తపల్లిలో జరగకుండా తగు చర్య తీసుకుంటారని మీ అందరినీ కోరుతున్నాను.